మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మునగాడు. వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు. మన రేవంతన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు. సోనియమ్మ దివెనతోని రాహులన్న సైనికుడయ్యి పెద్ద కొడుకై యుద్ధం చెయ్య సిద్ధమాయే రేవంతన్న. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మొనగాడు.
అతడే నిరుపేదల పెన్నిది అన్న శంకరన్న, అతడే కడు బీదల సన్నిధి అన్న శంకరన్న.
హే అదిగో అదిగో అన్నొస్తుండు షాదునగరుకు అండైనోడు.
అదిగో అదిగో అన్నొస్తుండు షాదునగరుకు అండైనోడు.
హే అదిగదిగదిగో అడుగేసిండు ఆపదలో తోడుండేవాడు.
అదిగదిగదిగో అడుగేసిండు ఆపదలో తోడుండేవాడు.
అదిగో అదిగో అన్నొస్తుండు షాదునగరుకు అండైనోడు. అదిగదిగదిగో అడుగేసిండు ఆపదలో తోడుండేవాడు. అదిగో నిరుపేదల నేస్తం హస్తం జెండెత్తే, అదిగో కడు బీదల పక్షం అన్నొస్తున్నాడే. మన షాద్నగరు రూపురేఖలు మార్చే నాయకుడే. అతడే నిరుపేదల పెన్నిది అన్న శంకరన్న, అతడే కడు బీదల సన్నిధి అన్న శంకరన్న.
అతడే నిరుపేదల పెన్నిది అన్న శంకరన్న, అతడే కడు బీదల సన్నిధి అన్న శంకరన్న.
అదిగో అదిగో అన్నొస్తుండు షాదునగరుకు అండైనోడు. అదిగదిగదిగో అడుగేసిండు ఆపదలో తోడుండేవాడు. ఆ ఓ.
ఏ పోరాటాలకు వెనుకడుగయ్యని దమ్ము గల్లవాడు, ప్రత్యర్థులకు అర్థం కాని తెలివి గల్లవాడు,
ప్రత్యర్థులకు అర్థం కాని తెలివి గల్లవాడు.
ఏ ఎదురెవడైనా ప్రశ్నించేటి తెగువ గల్లవాడు, బరిలో దిగితే వెన్నే చూపని పోరు గల్లవాడు,
బరిలో దిగితే వెన్నే చూపని పోరు గల్లవాడు.
అదిగో తన రక్తంలోనే ధీరత్వం ఉందే, అదిగో తన పుట్టుకలోనే వీరత్వం ఉందే. అన్నను కన్నా తల్లిదండ్రులకు వేల వందనాలే. అతడే నిరుపేదల పెన్నిది అన్న శంకరన్న, అతడే కడు బీదల సన్నిధి అన్న శంకరన్న.
అతడే నిరుపేదల పెన్నిది అన్న శంకరన్న, అతడే కడు బీదల సన్నిధి అన్న శంకరన్న.
అదిగో అదిగో అన్నొస్తుండు షాదునగరుకు అండైనోడు, అదిగదిగదిగో అడుగేసిండు ఆపదలో తోడుండేవాడు. హే షాదునగరుకు ఆశల కిరణం అన్నగదిలినాడు, మన షాద్నగరు అభివృద్ధికై ప్రతినబూనినాడు.
మన షాద్నగరు అభివృద్ధికై ప్రతినబూనినాడు.
ఏ కరుడు గట్టిన కాంగ్రెస్ వాది కదం దొక్కినాడు, హస్తం జెండా అభయ హస్తమని చాటుతున్నవాడు,
హస్తం జెండా అభయ హస్తమని చాటుతున్నవాడు.
అదిగో తనలాంటి లీడరు యాడ కానరాడే, అదిగో మన షాదునగరుకు దేవుడిచ్చినాడే. అన్న వెంట దండోలే కదులుదాం అడుగు వెయ్యనేడే. అతడే నిరుపేదల పెన్నిది అన్న శంకరన్న, అతడే కడు బీదల సన్నిధి అన్న శంకరన్న.
అతడే నిరుపేదల పెన్నిది అన్న శంకరన్న, అతడే కడు బీదల సన్నిధి అన్న శంకరన్న.
అదిగో అదిగో అన్నొస్తుండు షాదునగరుకు అండైనోడు, అదిగదిగదిగో అడుగేసిండు ఆపదలో తోడుండేవాడు.
ఇట్లా రండి, ఎంటకి రండి, ఏం కదా రండి, అందరు వస్తారు టీవీలో.
ఈరోజు చాలా సంతోషం.
మీ ఊరే కదా ఇది,
ఎందుకంటే మొట్టమొదటగా రాష్ట్ర ప్రభుత్వం కొన్ని సెలెక్టెడ్ గ్రామాలు సెలెక్ట్ చేయడం జరిగింది లబ్ధిదారుల గురించి. అందులో భాగంగా మొట్టమొదట మా ఫరూక్నగర్ మండలంలో హాజిపల్లి గ్రామంలో ఈరోజు ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం చేపట్టడానికి గౌరవ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ గారి చేతుల మీదుగా అదేవిధంగా లబ్ధిదారులకు ఈరోజు మేము శంకుస్థాపన చేయడం జరిగింది. ఇది చాలా సంతోషం. ఎందుకంటే గత 10 సంవత్సరాలుగా చాలామంది ఇళ్ల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. గత ప్రభుత్వాలు దాదాపు ఎక్కడ కూడా ఫరూఖ్నగర్ మండల్ సంబంధించి డబుల్ బెడ్రూమ్లు ఇస్తామని చెప్పి చాలా ఓట్లు వేయించుకున్నారు, లబ్ధి పొందిరు. కానీ పేదలకు ఎటువంటి న్యాయం జరగలేదు. కానీ ఇప్పుడు ఈ మా ప్రజాపాలన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, వీర్లపల్లి శంకర్ గారి ఆధ్వర్యంలో ఈరోజు చాలా చక్కగా ఉల్లాసభరితంగా ఇక్కడ మేము హాజిపల్లి గ్రామంలో ఎవరైతే నిజమైన లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళను దాదాపు అధికారులే ఇంటింటికి పోయారు. మేము ఎక్కడ కూడా ప్రోద్బలం లేదు ఎవరిది కూడా. అధికారులు వెళ్ళి ఇంటింటికి పోయి సర్వే చేసి ఫైనల్గా ఎవరికైతే లేదో ఇండ్లు లేవో వాళ్ళని గుర్తించి అతి పేదలకు ఇల్లు ఇవ్వడం జరుగుతుంది. ఈ గ్రామంలో దగ్గర దగ్గర 30 ఇళ్ల వరకు మనకు సెలెక్ట్ చేయడం జరిగింది. లేని వారిని వాళ్ళందరికీ కూడా ఈ పథకంలో ఏదైతే అప్పుడు చెప్పిందో 6 గ్యారంటీస్ ఏదైతే అమలు దాంట్లో ఉందో దాంట్లో గృహలక్ష్మి కింద ఇది పథకాన్ని మంజూరు చేయడం జరిగింది. ఇది చాలా సంతోషం. మా ఫరూఖ్నగర్ మండలంలో ఇది చేయడం మేము ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటాం.
ఈరోజు చాలా సంతోషం. ఫరూఖ్నగర్ మండల్లో హాజిపల్లి గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీసుకొని గతంలో ఏదైతే కాంగ్రెస్ గవర్నమెంట్ ఉందో రాష్ట్రపతి అవార్డు కూడా కాంగ్రెస్ పార్టీ హయాంలో తీసుకోవడం జరిగిందనే విషయం మీకు అందరికీ తెలుసు. అదేవిధంగా ఎమ్మెల్యే గారి కృషితోటి ఏ కార్యక్రమం తీసుకున్నా ముందు హాజిపల్లె తీసుకుంటాడు ఆయన. ఎందుకంటే గతంలో మా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఏ పని అయినా అక్కడ చేసినాం. ఇప్పుడు కూడా ఫస్ట్ హాజిపల్లి తీసుకోవాలనే ఉద్దేశంతో మా ఎమ్మెల్యే గారు హాజిపల్లి గ్రామాన్ని ఇందిరమ్మ ఇండ్ల పూజ కార్యక్రమాన్ని ఈరోజు ఆయన నియోజకవర్గంలో మొత్తం ఫస్ట్ మొట్టమొదటిగా హాజిపల్లి తీసుకోవడము మాకు అందరికీ సంతోషం అనే విషయం. అదేవిధంగా అయితే గతంలో టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చినామో అవన్నీ కూడా లబ్ధిదారులకు దాదాపు ఒక గ్రామానికి 200, 300, 500 కూడా ఇవ్వడం జరిగింది. అప్పుడు కేసీఆర్ ఏమన్నాడంటే, అయ్యా ఇందిరమ్మ ఇండ్లు ఇస్తే అసలు ఆ కోడలు ఏడవంతది, కొడుకేడవంతాడు, చుట్టాలు వస్తే ఏడవంతది, కోడేడు ఉంటుంది అనే విషయము అన్నీ అబద్ధాలు మాటలు మాట్లాడిండు. మేము వస్తే డబుల్ బెడ్రూమ్ ఇస్తాడు. మరి హాజిపల్లి అంతా తిరిగినాము, ఏడ కూడా ఆయన కట్టించిన డబుల్ బెడ్రూమ్ మాకు కనిపించట్లేదు, ఇందిరమ్మ ఇండ్లే కనిపిస్తున్నాయి. అదేవిధంగా అదే అట్లాంటి అబద్ధాలు చెప్పేటటువంటి ప్రభుత్వానికి బుద్ధి చెప్పడము మాకు అందరికీ కూడా సంతోషము. ఈరోజు ఏ పార్టీలకు అతీతంగా బీజేపీ ఉండని, టీఆర్ఎస్ ఉండని, తెలుగుదేశం ఉండని, ఏ పార్టీ అయినా కూడా బీదోళ్ళు ఎవరైతే ఉన్నారో మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మా ఎమ్మెల్యే శంకరన్న ఒకటే చెప్తా ఉన్నారు, బీదోళ్ళు పార్టీలకు అతీతంగా ఎవరైనా సరే ఈరోజు వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలని చెప్పి నిజమైన లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకందరికీ ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలి, సెలక్షన్ చేయాలని ఏ పార్టీలకు అతీతంగా ఈరోజు సెలక్షన్ చేయడం జరిగిందనే విషయము మీకు దృష్టికి తీసుకొస్తా ఉన్నాను. అదేవిధంగా ఈరోజు ఎమ్మెల్యే గారు వచ్చి హాజిపల్లి వచ్చి ఇల్లు పూజ కార్యక్రమాన్ని చేయడం అందరికీ గ్రామస్తులకు అందరికీ సంతోషంగా ఉందని చెప్పి కోరుకుంటా ఉన్నాం.
ఇల్లు కట్టుకోవాలని అనుకున్నాం. ఈ కాంగ్రెస్ గెలిస్తే ఖచ్చితంగా మాకు ఇల్లు వస్తుంది, ఇందిరమ్మ తరపున ఇల్లు వస్తుంది. ఒకప్పుడు మేము చిన్నగా ఉన్నప్పుడు ఇందిరమ్మ కోట్రస్లు వచ్చినాయని మాకు తెలుసు. అదే నమ్మకంతో ఇప్పుడు కూడా మాకు గెలిపించుకుంటే ఇల్లు ఇస్తారని మేము అనుకొని కాంగ్రెస్ గెలిపించుకున్నాం. ఇప్పుడు ఇల్లు వచ్చింది, మాకు చాలా సంతోషం ఉంది. ధన్యవాదాలు రేవంత్ రెడ్డి గారు, ధన్యవాదాలు ఎమ్మెల్యే గారు, శంకరన్న గారు.
మా భర్త పేరు రామచంద్రి. మేము 10 సంవత్సరాల నుంచి మాకు ఇల్లు పడిపోయి ఇల్లు ఇంతవరకు ఇల్లు రాలేదు. మాకు కాంగ్రెస్ ప్రభుత్వం సార్ వాళ్ళు వచ్చినాక ఇల్లు చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది సార్. 10 సంవత్సరాలు మస్తు వెయిట్ చేసినాం సార్. అప్పటి నుంచి పోయిన ప్రభుత్వం నుంచి కూడా మాకు ఇల్లు రావాలి రావాలని మస్తు వెయిట్ కానీ రాలేదు సార్ మాకు ఇల్లు. ఇప్పుడు మన శంకర్ సారు వచ్చినాక మాకు ఇల్లు వస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది సార్.
Very good, super super.
అన్నీ కొట్టేసుకోండి, ఎవరెవరు కొడతారో కొట్టేయండి.
ఆ రోజు ఏమన్నారు? ఇందిరమ్మ ఇంట్లో డబ్బలాగున్నాయి, కాలుకు తగులుతుంది, నెత్తికి తగులుతుంది, అల్లుడొస్తేనే వస్తారు, బిడ్డొస్తేనే కట్టేస్తావు, ఆఖరికి కోడి కమ్ముతామని చెప్పిన బుద్ధిమంతులు ఇవాళ ఇందిరమ్మ ఇళ్లలో వండుకుంటూ రాజకీయం చేస్తున్న వేదవలకు చెప్తున్నాం, రేపు రాబోయే కాలంలో కాంగ్రెస్ పార్టీ 6 లక్షలతో ఇందిరమ్మ ఇల్లు కట్టబోతుంది అల్లం చెప్తా ఉన్నాం. మీ అండదండలుంటే తప్పకుండా మళ్ళా 5 ఎకరాల పొలం కొంటున్నాం, మీకు ప్లాట్లు ఇస్తాం, మీకు ఇందిరమ్మ ఇల్లు 6 లక్షల రూపాయలతో కట్టబోతున్నామని చెప్పి మీ అందరితో మనం చేస్తున్నా. ఇది ఎందుకు మాట్లాడుతున్నా అంటే ఆయన చెయ్యలేదు, నేను చేసిన అంతే కనుక.
చాలా సంతోషంగా ఉంది. ఇచ్చిన మాటలు నిలబెట్టుకోవడానికి హాజిపల్లి గ్రామం రావడం జరిగింది. గతంలో కాంగ్రెస్ పార్టీ ఈ దేశంలో నిరుపేద కుటుంబాలకు కూడు గూడు నీడ కల్పించాలని చెప్పి ఒక ప్రత్యేకమైన ఉద్యమం చేపట్టి ప్రతి ఒక్కరికి పక్కా ఇండ్లు నిర్మించాలనే ఒక ఆలోచనతోని అప్పటి ప్రధానమంత్రి ఇందిరాగాంధీ గారు ప్రతి ఒక్క పేదోళ్ళకి ఇండ్లు కట్టేయడం జరిగింది. ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ చూసినా ఇందిరమ్మ ఇండ్లే కనబడతాయి ఎక్కడ చూసినా. కానీ ఈ 10-15 ఏళ్ళ సంధి ఇలా ఇండ్లకు నోచుకోలేని ఎంతోమంది నిరుపేదలు ఎన్నో విధాల ఇబ్బందులు పడ్డారు. మొక్కవోని మొక్కు మొక్కిన రాజకీయాలు అబద్ధాలే చెప్పిరే తప్ప వాళ్ళ ఇందిరమ్మ ఇండ్లు డబ్బా ఇండ్లు ఉన్న చెప్పి వెటకారంగా మాట్లాడి హాజిపల్లి గ్రామంలో ఒక ఇల్లు కూడా ఇయ్యలే. మరి నేను కూడా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎన్నోసార్లు వస్తే ఇక్కడ పేదలందరూ కూడా మాకు ఇండ్లు కావాలి, రేషన్ కార్డులు కావాలని చెప్పండి. ఇండ్లు రేషన్ కార్డులు వీళ్ళ పేదలకు ఈ ప్రజాస్వామ్య ప్రభుత్వాలు, ఈ పాలకులు, ఈ ప్రభుత్వాలు ఉన్నాయే పేదలకు నిరుపేదలకు పనిచేయడానికి. కానీ ఓట్లప్పుడే ప్రలోభ పెట్టి ఓట్లు వేయించుకొని ఇలా నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు పేదల పాలిట. కాబట్టి మేము తెలంగాణ ఇస్తే అన్ని విధాలా బాగుపడుతుందని చెప్పి తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ను నానా ఇబ్బందులు పెడుతూ రాజకీయ కనుమరుగవ్వాలని చేసి కొందరు 100 తప్పులు 100 మాటలు అబద్ధాలు చెప్పి పబ్బం గడిపిరు. కాబట్టి ప్రజలు కోరుకున్నారు ఈ రాష్ట్రంలో ప్రజాపాలన రావాలి, ఇందిరమ్మ రాజ్యం రావాలి. ఇందిరమ్మ రాజ్యం వస్తేనే పేదలకు వెసులుబాటు ఉంటుంది, పేదల సంక్షేమం ఉంటుంది, పేదల జీవితాల్లో మార్పు వస్తుందని చెప్పి ఒక సంకల్పం, ఒక కంకణబద్దులై ఈ రాష్ట్రంలో రాహుల్ గాంధీ గారు వచ్చినప్పుడు భారత్ జోడో యాత్ర shadnagar నుంచి పోయినప్పుడు అశేష జనవాహిని వచ్చి కూడా వారి యొక్క ఆశీస్సులు పొందినరు. అధినేత రాహుల్ గాంధీ గారు ఆ రోజు చెప్పిండు, ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ వస్తే మళ్ళొకసారి ఇందిరమ్మ రాజ్యం వస్తుంది, ఇందిరమ్మ రాజ్యం వస్తే పక్కా ఇండ్లు నిర్మిస్తాం, అర్హత కలిగిన లబ్ధిదారులు ఎవరైతే నిజమైన లబ్ధిదారులు ఉంటారో వారికి తప్పకుండా ఇండ్లు ఇస్తామని చెప్పి ఆ మాట నిలబెట్టుకోవడానికే ఇవాళ shadnagar నియోజకవర్గంలో కొందరు పార్టీలను చూస్తారు. పార్టీలు శాశ్వతం కాదు, నాయకులు శాశ్వతం కాదు. మనం పేదోళ్లకు తోచిన సాయం చేయాలి. ఎలా రాజకీయాల కక్షతో కాదు. కొందరు తెలిసి తెలియక రాజకీయాలు చేస్తారు, కానీ కాంగ్రెస్ పార్టీ అట్లా కాదు. పేదోళ్లే పేదోళ్లకు అందియాల్సిన సంక్షేమాన్ని తప్పకుండా అందించాలన్న సంకల్పంతో చిన్న గ్రామం హాజిపల్లి గ్రామం చిన్న గ్రామం అయినప్పటికీ ఇక్కడికి వారికి కోరినన్ని ఇండ్లు కూడా దాదాపు నియోజకవర్గంలోనే ఒక పైలట్ ప్రాజెక్ట్, తెలంగాణ రాష్ట్రంలో ఒక పైలట్ ప్రాజెక్ట్ అంటే హాజిపల్లి సెలక్షన్ చేయడం జరిగింది. ఇక్కడ ఎన్ని అవసరం ఉంటుంది, నిజాయితీగా నిరుపేదలు ఎంతమంది ఉంటే, ఎంతమంది లబ్ధిదారులు అర్హత కలిగి ఉంటే వాళ్ళందరికీ ఇండ్లు ఇస్తున్నాం, రేషన్ కార్డులు కూడా ఇస్తున్నాం. మరి గ్రామ అభివృద్ధి గురించి కూడా నాకు విన్నవించడం జరిగింది. నేను కూడా ఎన్నోసార్లు అడిగినాం, అతి సమీపంలో ఉంది shadnagar. దీనికి ఒక డబుల్ రోడ్ కూడా చేయబోతున్నాం. తప్పకుండా కూడా రేషన్ కార్డులు కూడా రేపు పేదోళ్ళకు అందించబోతున్నాం. చాలా సంతోషంగా ఉంది. ఒక పేదింటి రాళ్ళకు వచ్చి ఈ ఉదయం 7:30కు ఈ ముహూర్తానికి ఇక్కడ ఆమెకు ఈ యొక్క ఇల్లు కట్టుకోవడానికి శంకుస్థాపన చేసినాం, పూజ చేసినాం. ఆ దేవుడు నిజంగా కూడా చెప్పాలంటే ఆ కుటుంబాలను చల్లగా చూడాలి. ఆ భగవంతుడు వారికి అన్ని విధాలల్లా ఆశీర్వాదం ఇవ్వాలి. తొందరగా ఇల్లు కట్టుకొని ప్రభుత్వానికి మంచి పేరు రావాలని చెప్పి కూడా మేమందరం కూడా పేదోళ్ళ కండగా నిలబడ్డాం. కాబట్టి ఆ కార్యక్రమాన్ని పురస్కరించుకొని ఇక్కడ హాజిపల్లికి వచ్చి ఈ యొక్క ఏం పేరమ్మా, మమత గారి చాలా ఆనందంగా ఉంది.
మమత సార్.
సార్ 10 ఏళ్ళు ఎదురు చూసిన ఇల్లు వచ్చింది, చాలా సంతోషంగా ఉందని చెప్పి వారి యొక్క తీపి కబుర్లు మాకు సంతోషాన్ని ఇచ్చినాయి. కాబట్టి లబ్ధిదారులకు ఎలాంటి ఇబ్బందులు కాకుండా అధికారులు కూడా చూసుకోవాలని చెప్పి వారు కూడా మనవి చేస్తూ మరి ఈ కార్యక్రమానికి ఇచ్చేసినట్టు కాంగ్రెస్ పెద్దలందరికీ, పత్రికా సోదరులందరికీ మీ అందరికీ ధన్యవాదాలు. పారదర్శకంగా ఈ యొక్క ఇండ్ల కార్యక్రమం పార్టీలకు అతీతంగా జరుగుతూ ఉంది. పేదోళ్ళ కళ నిజం కావడానికే ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది.